చేసుకొనమని నీ శక్తి కలిగినటువంటి నామమునకు ప్రార్థన చేయుచూ ఉండగా, నీ పాదములను ఆశ్రయించినటువంటి నీ ప్రజలకు తగిన జ్ఞానమునిచ్చి వారుంటున్నటువంటి ప్రదేశము, వారుంటున్నటువంటి ప్రజలు ఎటువంటి వారో, ఏ పరిస్థితులలో వారు ఉంటూ ఉన్నారో నీవు మాత్రమే బాగుగా ఎరిగిన దేవుడవు. నీ ప్రజలకు తండ్రి దానియేలుకు తోడయ్యున్న రీతిగా నిన్ను వారు అనుసరించిన కొలది వారికి తోడైయుండి జ్ఞానమునిచ్చి వారి పక్షముగా నీ పరాక్రమమును చూపించి అనుదినము కూడా ఎల్లవేళలా నీ గొప్ప కాపుదలను నీ బిడ నీ బిడలకు తోడుగా అనుగ్రహించమని, నీ గొప్ప కాపుదలను నీ బిడలకు తండ్రి కలుగచేయమని సమస్త మహిమను మీకు ఆపాదించి రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.